సమయాల రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము దావీదు తన ఎద్దనున్న జనులను లెక్కించి వారి మీద సహస్రాధిపతులను శతాధిపతులను నిర్ణయించి జనులను మూడు భాగములుగా చేసి యవాబు చేతి క్రింద ఒక భాగమును సిరూయా కుమారుడగు అభిషయ్యను యవాబు సహోదరుని చేతి క్రింద ఒక భాగమును గిత్తీయుడైన భాగమును ఉంచెను దావీదు నేను మీతో కూడా బయలుదేరుదునని జనులతో చెప్పగా జనులు నీవు రాకూడదు మేము పారిపోయినను జనులు దానిని పెట్టరు మాలో సగం మంది చనిపోయినను జనులు దానిని పెట్టరు మా వంటి పదివేల మందితో నీవు సాటి కాబట్టి నీవు పట్టణమందు నిలిచి మాకు సహాయం చేయవలనని అతనితో చెప్పిరి అందుకు రాజు మీ దృష్టికేది మంచిదో దాని చేసేదనని చెప్పి గుమ్మపు ప్రక్కను నిలిచియుండగా జనులందరూ గుంపులై వందల కొలదిగాను వేల కొలదిగాను బయలుదేరి అప్పుడు రాజు యవాబును అభిషయని ఇత్తయిని పిలిచి నా నిమిత్తమై యవనుడైన అభ్యాలోమునకు దయచూపుడని ఆజ్ఞాపించను జనులందరూ వినుచుండగా రాజు అభ్యాలోమును గూర్చి అధిపతులకందరికీ ఇచ్చెను జనులు ఇస్రాయేలు వారిని ఎదిరించుటకై పొలంలోనికి బయలుదేరిన మీదట యుద్దము ఎఫ్రాయిము వనములో జరుగగా ఇస్రాయేలు వారు దావీదు సేవకుల ఎదుట నిలవలేక ఓడిపోయి ఆ దినమున వేల మంది అక్కడ హతులైరి యుద్దము ఆ ప్రదేశమంతటను వ్యాపించెను మరియు నాటి దినమున కత్తి చేత కూలిన వారి కంటే ఎక్కువ మంది అడవిలో చిక్కుబడి నాశనమైరి అబ్షాలోము గాడిద మీద ఎక్కిపోవచ్చు దావీదు సేవకులకు ఎదురాయెను ఆ గాడిద యొక్క గొప్ప మస్తకి వృక్షము యొక్క చిక్కు కొమ్మల క్రిందకి పోయినప్పుడు అతని తల చెట్టుకు తగులుకొన్నందున అతడు ఎత్తబడి ఆకాశమునకును భూమికిని మధ్యన వేలాడుచుండగా అతని క్రిందనున్న కంచరగాడిద సాగిపోయెను ఒకడు దానిని చూచి వచ్చి అప్షాలోము మస్తకి వృక్షమున ప్రాలాడుచుండు నేను చూచితనని యవాబుతో చెప్పినప్పుడు యవాబు నీవు చూచి ఇంటివే నేల కూలునట్లు నీవతని కొట్టకపోతి వేమి నీవతని చంపిన ఎడల పది తులమల వెండియు ఒక నడికట్టును నీకిచ్చి ఇందునని తనకు సమాచారం చెప్పిన వానితో అనిను వాడు యవనుడైన అభ్యలోమును ఎవడనూ మొట్టకుండా జాగ్రత్తపడుడని రాజు నీకును అభిషేక్ని ఇత్తైకిని ఆజ్ఞనిచ్చుండగా నేను వింటిని వెయ్యి తులముల వెండి నా చేతిలో పెట్టినను రాజకుమారిని నేను చంపను మోసము చేసి నేను అతని ప్రాణమునకు ముప్పు తెచ్చిన ఎడల అది రాజునకు తెలియకపోదు రాజు సన్నిధిని నీవే నాకు విరోధి వగుదువు గదా అని యోవాబుతో అనగా యోవాబు నీవు చేయవరకు నేను కాచుకుని ఇందునా అని చెప్పి మూడు బాణములు పట్టుకొని పోయి మస్తక వృక్షమున ప్రేలాడుచు ఇంకనూ ప్రాణముతోనున్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయివారు పది మంది చుట్టూ ఉండగా అబ్షాలోమును కొట్టి చంపెను అప్పుడు జనులను ఇక హతము చేయక విడవలసినదని యోవాబు బాకా ఊదింపగా ఇస్రాయేలీలను తరుముకొని పోయిన జనులు తిరిగి వచ్చిరి జనులు అబ్షాలోము యొక్క కళేబరమును ఎత్తి అడవిలో ఉన్న పెద్ద గోతిలో పడవేసి పెద్ద దాని దానిమీద పేర్చిన తరువాత ఇస్రాయేలీలందరూ తమ తమ ఇండ్లకు పోయిరి తన పేరు నిలుపుటకు తనకు కుమారులు లేరనుకొని అబ్షాలోము తాను బ్రతికియుండగా ఒక స్తంభము తెచ్చి దానిని రాజు లోయలో తన పేరట నిలువబెట్టి అతడు ఆ స్తంభం నాకు తన పేరు పెట్టియుండెను నేటి వరకు ము స్తంభమని దానికి పేరు సాధోకు కుమారుడైన అహీమయస్సు నేను పరిగెత్తుకుని పోయి యహోవా తన శత్రువులను ఓడించి తనకు న్యాయము తీర్చిన వర్తమానము రాజుతో చెప్పదనగా యోవాబు ఈ దినమున ఈ వర్తమానము చెప్ప తగదు మరి ఒక దినమున చెప్పవచ్చును రాజుకుమారుడు మరణమాయన గనుక ఈ దినమున వర్తమానము తీసుకుని పోతగదని అతనితో చెప్పెను తర్వాత కూషీని పిలిచి నీవు పోయి నీవు చూసిన దానిని రాజునకు తెలియజేయమనగా కూషి యవాబునకు నమస్కారం చేసి పోయెను అయితే సాధోకు కుమారుడైన అహీమయస్సు కూషీతో కూడా నేనునూ పోవుటకు సెలవిమ్మని యవాబుతో మనవి చేయగా యవాబు నాయనా నీవెందుకు పోవలెను చెప్పుటకు నీకు బహుమానము తెచ్చు విశేషమైన సమాచారం ఏదీ లేదు కదా అని అతనితో అనగా అతడు ఏమైనానూ సరే నేను పరిగెత్తుకొని పోవదు నన్ను అందుకు యోవాబు పొమ్మని సెలవీయగా అహీమయస్సు మైదానపు మార్గమున పరిగెత్తుకుని కూషి కంటే ముందుగా చేరెను దావీదు రెండు గుమ్మముల మధ్యను నడువలో ఉండెను కావలికాడు గుమ్మము పైనున్న గోడ మీదకి ఎక్కి పారచూడగా ఒంటరిగా పరిగెత్తుకుని వచ్చుచున్న ఒకడు కనబడెను వాడు అరచి రాజునకు ఈ సంగతి తెలియజేయగా రాజు వాడు ఒంటరిగా ఉండిన ఎడల ఏదో వర్తమానము తెచ్చుచున్నాడనెను అంతలో వాడు పరుగు మీద వచ్చుచుండగా కావలి కాడు పరిగెత్తుకుని వచ్చు మరి ఒక్కని కనుగొని అదిగో మరి ఒకడు ఒంటరిగానే పరిగెత్తుకుని వచ్చుచున్నాడని ద్వారపు తట్టు తిరిగి చెప్పగా రాజు వాడు వర్తమానం తెచ్చుతున్నాడన కావలికాడు మొదటివాడు పరిగెత్తుట చూడగా వాడు సాధోకు కుమారుడైన అహీమయస్సు అని నాకు తోచుతున్నది అనినప్పుడు రాజు వాడు మంచివాడు శుభవర్తమానము తెచ్చుతున్నాడని చెప్పెను అంతలో అహీమయస్సు జయమని బిగ్గరగా రాజుతో చెప్పి రాజు ముందర సాష్టాంగ నమస్కారం చేసి నా ఏలిన వాడవును రాజువు నగు నేను చంపచూచిన వారిని అప్పగించిన నీ దేవుడైన యహోవాకు స్తోత్రము అని చెప్పాను రాజు బాలుడకు అభిషాలోము క్షేమంగా ఉన్నాడా అని అడుగుగా అహీమయస్సు యోవాబు రాజసేవకుడనైన నీ దాసుడు నగు నన్ను పంపినప్పుడు గొప్ప అల్లరి జరుగుట నేను గాని అది ఏమైనది నాకు తెలిసినది కాదని చెప్పాను అప్పుడు రాజు నీవు ప్రక్కకు తొలగి నిలిచియుడుమని వాని కాజ్ఞనీయగా వాడు తొలగి నిలిచెను అంతలో కూషి వచ్చి నా ఏలినవాడ రాజా నేను నీకు శుభ సమాచారము తెచ్చితిని ఈ దినమున యహోవా నీ మీదికి వచ్చిన వారినందరినీ ఓడించి నీకు న్యాయము తీర్చనని చెప్పినప్పుడు రాజు బాలుడగు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా అని అడిగను అందుకు కూషి చెప్పినదేమనగా నా ఏలిన వాడువును రాజువు నగు నీ శత్రువులను నీకు హాని చేయవల్నని నీ మీదకి వచ్చిన వారందరనూ ఆ బాలుడున్నట్టుగానే ఇందరుగాక అప్పుడు రాజు బహు కలతపడి గుమ్మమునకు పైగానున్న గదికి ఎక్కిపోయి ఏడ్చుతూ సంచరించుతూ నా కుమారుడా అప్షాలోమా నా కుమారుడా అప్షాలోమా అని కేకలు వేయిచ్చు అయ్యో నా కుమారుడా నీ బదులుగా నేను చనిపోయిన ఎడల ఎంత బాగుండును నా కుమారుడా అప్షాలోమా నా కుమారుడా అని ఏడ్చుతూ వచ్చెను